నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఆంధ్రప్రదేశ్లో అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిణామం, ముఖ్యంగా మీలాంటి విశ్లేషకులు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, ఈ పని గనక చేస్తే ఇక పొత్తుని, కూటమిని, ముఖ్యంగా బీజేపీని గట్టిగా నమ్మొచ్చు అని చెప్పేసి చెప్పారు. అనుకున్నట్లుగానే తొమ్మిది మంది అధికారుల మీద వేటు, అందుట్లో ఆరుగురు ఐపీఎస్లు, ముగ్గురు కలెక్టర్లు. అందుట్లో మరీ ముఖ్యంగా ప్రధానంగా మీరు పదే పదే వాళ్ళ వేస్తున్నటువంటి పరమేశ్వర్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, తిరుమలేశ్వర్ రెడ్డి కూడా ఉన్నారు. వాళ్ళతో పాటుగా జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళందరికీ జీ హుజూర్ అంటూ వంత పాడేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అయితే ఒక పెద్ద కథనం కూడా వార్తాపత్రికలు వచ్చాయి. సో మొత్తం టోటల్గా ఈ తొమ్మిది మందిపై వేటుని ఎలా చూస్తారు?
ఇలాంటి వాళ్ళు ఇంకా యాభై మంది ఉన్నారు.
యాభై మంది
అంటే డిఎస్పి స్థాయి, ఏసీపీలు, డీసీపీలు ఇలాగా వాళ్ళకు కూడా నిన్న ఒక బాల్కి తొమ్మిది వికెట్లు పడినాయి కదా, రేపు వీలైతే ఒక బాల్కి పది వికెట్లు లేదా రెండు బాల్స్ వేసి ఇరవై వికెట్లు తీసి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఆగదు, తప్పదు, బంధునాశనం అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాల్సిందే. ఎందుకంటే మీరు ప్రజానాయకులుగా ఉన్నారు, ప్రజల నుంచి ఎన్నికై వచ్చారు. ఈయనే కదా ఏ రాజకీయ నాయకుడైనా మళ్ళా ప్రజల మీదే ఆధారపడాలి. నువ్వు ప్రజలకు మంచి చేసి ఓటు అడగాల, అంతేగాని ఇలాంటి దండుపాళ్యం బ్యాచ్ని పెట్టుకుని కులము, మతము, ప్రాంతం ఏదో అడ్డం పెట్టుకుని, బంధుత్వం అడ్డం పెట్టుకుని, దగ్గర పెట్టుకుని వాళ్ళ సిబ్బంది చేత ఇలాంటి అరాచకాలు చేయించకూడదు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే క్రమశిక్షణ మారు పేరు. సపోజ్ చంద్రబాబు గారు టూరు, ఆయన రానివ్వద్దు రోడ్డు మీదకి అని ఆర్డర్ ఇస్తాడు ఒక ఎస్పీ. మరి ఏం చేయాలి? కింద డిఎస్పీ కానీ, సిఐ కానీ, ఎస్ఐ కానీ ఏం చేయాలి? ఆయన రానివ్వకూడదు అనేటువంటి ఆదేశాలనే పాటిస్తారండి.
అవును.
అంతేగాని ఇది తప్పు, ఇది ఒప్పు, అయ్యో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, మనం చాలా గౌరవంగా బతికాం, వీళ్ళ దగ్గర బానిసల్లాగా ఎంత ఆలోచన ఉండటం కుదరదు వాళ్ళకి. లేదంటే పచ్చిపుతులు దొక్కుతారు పైనుంచి. ఇంకా ఆ డిపార్ట్మెంట్లో ఉన్నంత బా బాసిజం ఇంకెక్కడ ఉండదు. మనుషులుగానే చూడరు కింద స్థాయి సిబ్బంది. కాబట్టి ఈ విషయంలో బీజేపీ కూడా ఎలా ఉండాలంటే, మనం మొదటి నుంచి చెప్తున్నాం, మనసు గెలుచుకోండి ప్రజలదే. ప్రజలు ఏం భావిస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి యంత్రాంగాన్ని వాడుకుని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అన్ని అన్ని శాఖల నుంచి యంత్రాంగాన్ని వాడుకుని అతను ఎన్నికలకు వెళ్ళాలనుకుంటున్నాడు. ప్రజలు నమ్ముకోలేదు అతను. మీరు ప్రజలు ఏమనుకుంటున్నారో, ప్రజలు మనసు గెలుచుకోవాలంటే టీడీపీ జనసేన ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఆ పార్టీల పట్ల మీ వైఖరి బాగుండాలి. ఎందుకంటే ఎక్కువ నైంటీ పర్సెంట్ వాళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వాలి కాబట్టి. మీరు జగన్ ఓడించాలన్న చిత్తశుద్ధితో నిజంగా మీ మీ లక్ష్యం కరెక్ట్ అయింది, మీ సం మీ సంకల్పం సత్సంకల్పం అయితే మీ ఉద్దేశం కరెక్ట్గా ఉంటే, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకుంటే ప్రజలు ఏమనుకుంటున్నారో ఆ వైఖరి తీసుకోవాలి మీరు. అంతేగాని ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసి వాళ్ళ కొట్టేసి వీళ్ళ కొట్టేసి ఇలా అప్పభావ నాటకం మాత్రం ఆడకూడదు.
<laughs>
ఇంకా ఇంకా మీ వైఖరి స్పష్టం అవ్వాలంటే ఒక బాల్కి తొమ్మిది వికెట్లు పడినాయి నిన్న, రేపు ఇరవై వికెట్లు పడాలి. పడతాయి అంటున్నారు, చూద్దాం, డెఫినెట్గా పడతాయి. అప్పుడు ప్రజలకే ఓ ధైర్యం వస్తుంది, లేదురా ఈ పొత్తు కరెక్ట్గానే ఉంది, ఇందులో కుట్రలు లేవు, వెన్నుపోట్లు లేవు, రహస్య అవగాహన లేవు, ఇలాగ వాళ్ళకి నమ్మకం వచ్చినప్పుడు మీ పొత్తుకి విజయం లభిస్తుంది. టీడీపీ అలాగే గెలుస్తుంది, ఇండివిజువల్గా కూడా వస్తాయి. జనసేన గెలుస్తుంది, వాళ్ళు ఇరవై ఒక్క సీట్లు కూడా గెలిచేస్తారు. కానీ మీకు అవమానం కదా, మీరు మొత్తాన్ని మటాషైపోతే. మిమ్మల్ని నమ్ముకున్న నాయకులు ఉన్నారు కదా ఇక్కడ, రాష్ట్ర శాఖ నాయకులు ప్రాతినిధ్యం కోసం పోటీ పడుతున్నారు కదా, వాళ్ళకి న్యాయం చేయాలి కదా. మీ ఒక్కరికే ప్రధాన పీఠం దొబ్బేసి ఇందులో ఎవడో ఒకరిని ఎంచుకుని ఏదో గవర్నర్గానో రాజ్యసభ ఇస్తాం, లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తాం, ఎక్కడో చోట మీ పదవులు ఇస్తాం, ఆర్ఎస్ఎస్ ఆఫీసులో మీరు దుప్పడేసి పడుకోండి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, అవునా కదా? కాబట్టి వాళ్ళకు కూడా గౌరవం ఉండాలి, ప్రాతినిధ్యం ఉండాలి, ప్రజల్లో ఉండాలి. మీ పార్టీ పెరగాలి ఇక్కడ, మీ పార్టీ పెరగాలంటే ప్రాతినిధ్యం ఉండాలి, మీరు కూడా పనులు చేయాలి, ప్రజల మనసు గెలుచుకోవాలి. ఇవన్నీ చేయాలంటే మీరు కొన్ని రహస్య పొత్తులు, అవగాహనలో దొంగోళ్ళతో స్నేహం మానేయాలి. దొంగలతో స్నేహం మేము మానేసామని మీరు ప్రజలకు చెప్పి మార్గం ఏంటంటే ఆ దొండిపాళెం బ్యాచ్ని అందరినీ పక్కన పెట్టేయాలి. అంతే సింపుల్ లైన్ ఇది. అప్పుడు ఎవరో కూడా మిమ్మల్ని విమర్శించరు. ఎవరైనా విమ మేమే చెప్తాం, నోట్లోంచి నొరగలు వచ్చేలా పొగుడుతాం. ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తున్నారు, గత గతం గత ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు, చాలా బాగుంది, మీరు వర్ధిల్లాలి అని చెప్పి చాలా అర్చకులు అయ్యవార్లు కమండలంలోంచి నీళ్లు తీసి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, పుణ్య పుణ్యజలం జల్లుతారు. మాలాంటి వాళ్ళు కూడా ఓకే, ఖచ్చితంగా మీ కూటమి విజయం సాధించాలి, అలాగే మీరు విజయం సాధించాలి అని చెప్పేసి మా అభిప్రాయం కూడా మీ పట్ల ఉన్న ఏమైనా కోపాలు, ద్వేషాలు, ఆగ్రహం అయినా ఉంటే చల్లార్చుకుంటాం, తగ్గించుకుంటాం. ఇప్పుడు మేమేదో విమర్శిస్తున్నాం మా మీద ఏడవటం కాదు, మీ మాటలు చెప్పిన దానికి చేసిన దానికి పొంతనుండేలా చూసుకోవాలి అంతే. ఇప్పుడు విమర్శిస్తారండి, తప్పు చేస్తే విమర్శిస్తారు. పొత్తులో వివాహం ఒకరితో కాపురం ఒకరితో చేస్తుంటే తప్పురా బాబు అని చెప్తాం, అంతేగాని మా మీద ఏడవకూడదు. మీలో లోపం ఏముందో సరి చేసుకోవాలి. మేము చెప్పింది అదే ప్రజల తరపున. ప్రజలందరూ మాట్లాడే మాట్లాడలేరు కాబట్టి మీరు దొంగ సర్వేలు అవి చేసుకుంటే కుదరదు. ప్రజల నాడి మీ కళ్ళ కళ్ళతో చూస్తే తెలిసిపోద్ది.
ఇప్పుడు వీళ్ళందరినీ ఎన్నికల విధులకి దూరంగా ఉంచాలని చెప్పేసి అయితే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు చాలా క్లియర్గా జారీ చేయడం జరిగింది. సో రేపటి రోజున అంటే నమ్ముకున్న వాళ్ళు వీళ్ళు, మనం మనం వీళ్ళని నమ్ముకున్నాం అనే భావన వైసీపీలో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎన్నికల కమిషన్ దెబ్బ కొట్టింది కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం ఏమన్నా ఆలోచించే అవకాశం ఉంటుందంటారా?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన ఆయన టీం కానీ, ఆయన పార్టీ కానీ.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ప్రజలను నమ్ముకోలేదు ఫస్ట్ పాయింట్. వాలంటీర్ని, పోలీసు యంత్రాంగాన్ని, పైన ఉన్న వాళ్ళని నమ్ముకున్నారు. పైన ఉన్న వాళ్ళు ఇప్పుడు అటు ఇటుగా వచ్చేసారు, న్యూట్రల్గా అయిపోయారు. రేపు వన్ సైడ్ అయిపోతారు, వాళ్ళు కూటమి గెలవాలని కోరుకుంటారు కదా. ఎందుకంటే పైన వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు వన్ సైడ్ తీసుకుంటారు. ఇది రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే అభిప్రాయాలు వెంటనే మార్చుకుంటారు. ఒపీనియన్స్ మార్చుకున్నాడు పొలిటీషియనే కాదు, అందులో వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా ఎవరు నువ్వు అని అంటారు కూడా పని అయిపోయిన తర్వాత. కాబట్టి ఈ వాలంటీర్ల విషయంలో వీళ్ళు చాలా నమ్మకం పెట్టుకున్నారు, దాని మీద దెబ్బ పడింది. అయితే దాన్ని ఏదో రకంగా ఈ పెన్షన్ల విషయంలో కొంచెం తిరకాసు పెట్టి ప్రతిపక్షాల మీద తోయటానికి చూశారు. కానీ వీళ్ళు ఏం ఊరుకోరు కదా, చెప్తారు, వాళ్ళకి అర్థం అవుద్ది. ఏ డబ్బులు చూపించి నీ దగ్గర ప్యాకెట్లో చూపించమంటారు కదా, డబ్బులు చూపించంటారు కదా అన్నట్టు. అలాగే నీ దగ్గర డబ్బులు లేకుండా సరే నీ దగ్గర డబ్బులు ఉంటే జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు, మూడో తారీఖు దాకా ఎందుకు నీకు, సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా. అలా కాకుండా అనేక మంది ఎన్ఆర్ఎంలో ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు, వీళ్ళందరూ ప్రభుత్వం కోసమే ఉన్నారు కదా. ఏం ఈ రెండు నెలల్లో రెండు నెలల్లో చేయక్కర్లేదు కదా, రెండు రెండు రోజులు నెలలో, అది వచ్చిన నెలలో రెండు రోజులు, ఈ రెండు రోజులు రెండు రోజులు నాలుగు రోజులు పనిచేయరు వాళ్ళు. అందంగా పెన్షన్ పట్టుకెళ్ళి ఇమ్మంటే ఎవరు వాళ్ళు. వాళ్ళు ఇస్తే ఏం చెప్తారు, అంగన్వాడీ టీచర్ వెళ్ళిందనుకో ఇది చాలా దుర్మార్గుడు అమ్మ, ఆ డబ్బులు చేతిలో పెట్టి చెప్తుంది. ఆ భయం వాళ్ళకి అంతే కదా. మీ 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 వాలంటీరు మిమ్మల్ని అభిమానించి కూడా వెళ్ళి వాళ్ళకే వేయండి అని చెప్పినప్పుడు వీళ్ళు వెళ్ళి చెప్పరు వాళ్ళకి వేయొద్దని. ఒకవేళ ఇప్పుడు మీరు ఎన్ని ఆశాలు వేసినా వాళ్ళు చెప్తారు అలాగన్నా. వాలంటీర్లు ఇప్పుడు వీళ్ళు వాలంటీర్లకి ప్రత్యామ్నాయంగా వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ లేకపోయినా కానీ సచివాలయం సిబ్బందిని తోటి వాళ్ళు ఇంటికి పంపించుంటే వాళ్ళ చిత్తశుద్ధి కనపడేది. ఇప్పుడు మీకు టైం బాగాలేదండి జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఆలోచనలు, ఆయన చుట్టూరు ఉన్న ఆలోచనలు అన్నీ కూడా అన్నీ ఎదురు తిరుగుతాయి. వాళ్ళు ఇప్పుడు ప్రభు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు వాడొద్దన్నారు. సరే మనం మనమే ఇచ్చాం ఉద్యోగాలను చెప్పుకుంటున్న సచివాలయ సిబ్బందితో ఇప్పించుంటే లేదా అతను చిత్తశుద్ధి ఉంది, మనకు మాత్రం ఒకటో తారీఖు అందాలని కోరుకుంటున్నాడు ఇతను అనేటువంటి అర్థమైంది. లేదు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలను వక్రీకరించి ప్రతిపక్షాల మీద తోసేద్దాం అనుకుంటే నువ్వు కుట్రపూరితంగా ఉండదు, నీకు ఇదంతా మోసం, నీ బతికే మోసం అనేటువంటి అర్థమైపోతుంది. మీరు మీరు ఎలా దెబ్బలాడుకుంటే మాకెందుకు లేట్ చేస్తున్నాం అనుకుంటారు కదా వాళ్ళు. కాబట్టి సాగినంతకాలం సాగుద్దండి. బొమ్మ తేడా వచ్చిందనుకోండి కర్ర పామే కరుస్తుంది అనడానికి ఇదే ఎగ్జాంపుల్.
సో మళ్ళీ బీజేపీ నుంచి ఇలాంటి చర్యలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ ఎన్ని ఎన్నికల లోపల మీరు మీరు చెప్పారు ఇప్పుడు ఇంకొక ఇరవై వికెట్లు పోయి పడతాయని చెప్పేసి. సో ఆ దాంతోపాటుగా ప్రధానంగా తెలుగుదేశం కానీ జనసేన కానీ మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది, ఈ సిఎస్ ఆధ్వర్యంలో, ఈ డీజీపీ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగితే పారదర్శకంగా ఉండవు అనే ఒక పాయింట్. అరాచకాన్నే నమ్ముకున్నారు కాబట్టి ఖచ్చితంగా అదనపు బలగాలు, పారామిలిటరీ దళాలు కూడా దించితే తప్ప ఎన్నికల రోజు అరాచకాలను అయితే కంట్రోల్ చేయలేము అనేటటువంటి భావన మొదటి నుంచి గత నాలుగేళ్ల నుంచి వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు ఎలక్షన్ కమిషన్ ఇంటికే అప్పచెప్పమని చెప్పింది డబ్బులు, యథావిధిగా పెన్షన్లు ఆపద్దు ఇవ్వండి అని చెప్పింది.
ఇవేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, బాగా వృద్ధులు ఏమైనా అనారోగ్యం ఉన్న వాళ్ళకి మాత్రం ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తారు, మిగతా వాళ్ళందరూ వచ్చి తీసుకోవాలంటున్నారు. ఏ సిబ్బంది లేరా? ఈ పాయింట్ మీద సీఎస్ని పక్కన పెట్టేస్తారు, వెళ్ళిపోతాడు సిఎస్. డీజీపీ కింద ఇన్ఛార్జ్ డీజీపీకి ఉందని కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని కూడా పక్క తప్పిస్తారు. ఇమీడియట్గా పడి వికెట్లు అయ్యాయి. తర్వాత వీళ్ళు చెప్తారు కదా, ఇదిగో వాళ్ళు ఉన్నారని వీళ్ళు ఉన్నారని అక్కడ ఉన్న కలుపు మొక్కలు అన్నట్లు వీళ్ళు చూపిస్తారు. వాళ్ళు కనపడకపోయినా వీళ్ళు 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 చూపిస్తారు, శుభ్రంగా కలుపు తీసేస్తారు. Fair and free and fair election జరుగుద్ది, జరిగేలా చూస్తారు. వీళ్ళ డిమాండ్ కూడా అదే. పొత్తులో పెట్టుకుంటాం అంటే మాటలేటి, వాళ్ళ వాళ్ళు ఏం బెనిఫిట్, ఇప్పుడు పొత్తులోకి వచ్చి పార్టీ వాళ్ళు ఏం బెనిఫిట్ ఉందో చూసుకుంటారు కదా. ఇదంతా ఓపెన్. బీజేపీని పెట్టుకున్నారంటే ఈ బెనిఫిట్ కోసం వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ఉండకూడదని కోరుకున్నది కూడా దీనికోసమే, అంతేగాని బీజేపీ వీళ్ళతో ఉండటం వల్ల ఏదో ఓట్లు వచ్చేస్తే వాళ్ళు గెలిచేస్తారని కాదు. మన చేతిలో ఏముండదురా బాబు, వాళ్ళు వాళ్ళు పక్క వెళ్ళిపోతాయని. అందుకని ఆయన కాళ్ళు వేసుకుని రకరకాల విన్యాసాలు చేస్తుంటే ఏమీ పని జరగవు. రేపు నోటిఫికేషన్ వస్తుంది, మనది షెడ్యూల్ విడుదలైపోయింది ఆల్రెడీ, నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్ ముందు, నామినేషన్లు అయ్యి ఇది బా మీకు రోజుకో రకంగా జగన్కి షాక్, జగన్కి భారీ షాక్, జలక్ ఇలాంటివన్నీ తగులుతూ ఉంటాయి. జలక్ అంటే ఏంటంటే నామినేషన్ అయ్యి బీఫారం తీసుకుని నామినేషన్ అయిపోవటం జలక్ అంటారు. భారీ షాక్ అంటే సిఎస్ని మార్చడం, డీజీపీని మార్చడం, ఇలాంటివి అన్నమాట ఒకదానికి ఒకటి. ఫైనల్గా ఏంటంటే కేంద్ర బలగాలు వస్తాయి.